Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో హెల్తీగా అప్పటికప్పుడు చేసుకునే breakfast చూద్దామండి. ఇది ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత రుచిగా అంత కమ్మగా ఉంటుందన్నమాట. సో ముందుగా ఇలా ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి, అదే మూంగ్ దాల్ అని అంటారు కదా. సో వీటిని ఇప్పుడు వీటిని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుని శుభ్రంగా ఒకటి రెండు సార్లు అయినా కడగాల్సి ఉంటుందండి. అప్పుడే మనకు డస్ట్ అనేది పోయి క్లీన్గా ఉంటాయి అన్నమాట. సో ఇలా కడిగిన తర్వాత ఒక ఒక గంట వరకు నానబెట్టుకోవాల్సి ఉంటుందండి. ఒకవేళ టైం ఉంది అనుకుంటే one and half to two hours నానబెట్టుకుంటే మరీ మంచిది. సో నానబెట్టుకున్న తర్వాత ఇలా మెత్తగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను గ్రైండ్ చేసే వీడియో క్లిప్ మిస్ అయిందండి, సో అందుకు ఇలా పేస్ట్ చేసినాక చూపిస్తున్నాను. సో చూసారా, ఇలా మెత్తగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, అలాగే కట్ చేసి పెట్టుకున్న పాలాకు వేసుకుంటున్నానండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా తురుముకున్న క్యారెట్, ఇంకా ఏ ఏ వెజిటేబుల్ అయినా యాడ్ చేసుకోవచ్చండి, అది మన ఇష్టం అనమాట. సో అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక చిటికెడు కుకింగ్ సోడా వేస్తున్నానండి, ఇది ఆప్షనల్ అనమాట. సో అలాగే రుచికి సరిపడా కారపొడి వేసుకుంటున్నాను. మీరు పచ్చిమిర్చి దంచైనా వేయొచ్చు. సో నేను పిల్లల కోసం చేస్తున్నాను అనమాట. సో అందుకోసమని కారపొడి వేసాను. పచ్చిమిర్చి వేస్తే అలా మధ్య మధ్యలో తగులుతుంటే తినలేరు కదా పిల్లలు, సో అందుకోసమని కారపొడి వాడాను అనమాట. సో చూసారు కదా కన్సిస్టెన్సీ ఈ మాత్రం అయితే సరిపోతుంది. మీరు చూసారంటే ఇందులోకి వాటర్ ఏం యాడ్ చేయలేదండి. సో ఇప్పుడు ఇలా చిన్న ప్యాన్ కానీ లేదా కడాయి అయినా తీసుకోవచ్చు. ఇందులోకి రెండు నుంచి మూడు చెంచాలు ఆయిల్ పడుతుందండి. ఇది మీడియం ఫ్లేమ్ పైన హీట్ అవనిచ్చి ఇలా ఒక రెండు గరిటెలు బ్యాటర్ వేసుకుంటున్నాను అనమాట. ఇది కొంచెం థిక్గా ఉంటే బాగుంటుంది, లేదా కొంచెం థిక్గా దోశలాగైనా వేసుకోవచ్చు అనమాట, uttapam లాగా. సో అలా లోటు మీడియం ఫ్లేమ్ పైన కుక్ చేసుకోవాలండి, లేకుంటే మనకి లోపల అనేది కుక్ అవ్వదు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కుక్ అవ్వనిచ్చినాక సో తిప్పుకుందామండి. చూసారా మంచి బంగారు కలర్ వచ్చింది కదా. సో ఒక ఫోర్క్ కానీ లేదా నైఫ్ లేదా ఏదైనా తీసుకుని ఇలా కొంచెం పొడిచాలన్నమాట. సో దీనివల్ల ఏంటంటే మనకి అక్కడ ఈవెన్గా కుక్ అవుతుంది, ఎక్కడ పచ్చి వాసన అనేది లేకుండా. అలా మరొక రెండు నిమిషాలు కుక్ అవనిచ్చినాక సో చూసారా మనకి మన breakfast రెడీ అనమాట. సో చూసారా మంచి కలర్ వచ్చింది కదా, తినడానికి కానీ అంతే రుచిగా అంతే టేస్టీగా ఉంటుందన్నమాట. సో మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇంకో నేను పిల్లల కోసమని ఇంకో కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. బటర్ వేసి అందులో కొంచెం చీజు, అలా పైన ఇంకొంచెం బటర్ వేసి చేశాను అనమాట. రెండు వెరైటీస్ చాలా బాగా వచ్చాయండి. ఇందులోకి ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్స్ లేదా ఆకుకూరలు ఏమైనా యాడ్ చేసి చేయొచ్చు అనమాట. సో అలాగే పిల్లలు తినని వెజిటేబుల్స్ అయినా యాడ్ చేయొచ్చు. మీరు కనుక నా ఛానల్ కొత్తగా విజిట్ చేసి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి అన్నమాట. సో చూసారా మన breakfast ఎంత బాగా వచ్చిందో. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. breakfast కైనా లంచ్కైనా అలా అలా అనుకోగానే ఇలా చేసుకోగలరు అనమాట. సో మీకు ఈ రెసిపీ కానీ నచ్చుంటే please like, share and subscribe to my channel Renati's Kitchen. ఇంకా మీరు నా ఛానల్లో ఎలా ఎలాంటి రెసిపీస్ కోరుకుంటున్నారో, ఎలాంటి రెసిపీస్ చూడాలనుకుంటున్నారో నాకు కింద కామెంట్లో తెలియజేయండి. సో అలాగే ఈ వీడియో కానీ నచ్చుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.